ఫ్రెండ్స్, మనం ఈరోజు ఏంటంటే దొండ మొక్కను ఎలా ప్రొపగేట్ చేసుకోవాలి, మొక్కకి ఎక్కువగా పూత కాపు రావాలంటే ఏం చేయాలనేటువంటిది ఈరోజు వీడియో అనమాట. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది కూడా మన దొండ మొక్క ఇలా ఈ కుండీలో యాక్చువల్లీ ఫస్ట్ చిన్న కుండీలో పెట్టాను. ఫిఫ్టీన్ లీటర్స్ ఐరన్ టిన్ ఉంటుందిగా, దాంట్లో పెట్టాను. తర్వాత ఆ యొక్క ఐరన్ టిన్ కొద్ది రోజుల వరకు వస్తుంది, వన్ ఇయర్ వరకు వచ్చింది. ఆ టిన్లో ఉన్నప్పుడు కూడా కాయలు మంచిగా వచ్చాయి. ఇంకా టిన్ నేను మళ్ళీ రీపాటింగ్ చేయాలి, మళ్ళీ ఇంకో బకెట్లో ఎందుకులే, హండ్రెడ్ రూపీస్ టబ్ అయితే పెద్దగా ఉంటుంది. దీని యొక్క కాపు అయితే సంవత్సరం పొడవునా వస్తే ఈ మొక్క ముఖ్యంగా మనం చేంజ్ చేయాల్సిన మొక్క కాదు కదా, ఒకసారి పెట్టుకున్నామంటే చాలా ఇయర్స్ వరకు ఉంటుంది మొక్క. అందుకని ఆలోచించుకొని ఫస్ట్ దాని యొక్క ప్లేస్ ఎక్కడ సెట్ చేసుకోవాలి, దానికి మనము క్రీపర్గా పాకడానికి సపోర్ట్ ఉండే ప్లేస్, దాన్ని ఇంకా మళ్ళీ మనం మార్చకుండా ఉండే ప్లేస్ చూసుకొని మొక్కనైతే పెట్టుకోవాలి. అలా అనేసి ఫస్ట్ కింద ఇటుక ఇటుకలు ఉంటాయి, ఇటుకలు పెట్టేసి దానిపైన మార్బుల్ వేసి మొక్కనైతే పెట్టేసుకున్నాను. దానికి నేను సపోర్ట్ కోసం ఏంటంటే నాకు ఈ యొక్క గ్రీన్ షెడ్కి సపోర్ట్ పైప్ ఉంటాయి కదా, ఆ పైప్ పెట్టేసుకున్నాను. దానికి అల్లుకోవడానికి జేవై అయితే అల్లుకోవడానికి సపోర్ట్ ఇచ్చుకున్నాను. ఆ మొక్క మంచిగా అల్లుకుంటూ ఉంటుంది. అయితే ఈ యొక్క మొక్క మనకు ఎప్పుడు పూత కాపు రావాలంటే వీటి యొక్క చివర్లు ఉంటాయి కదా మనకి, ఆ యొక్క చివర్లను అయితే కట్ చేసుకోవాలన్నమాట. పూత రానటువంటి చివర్లు ఉంటాయి చూడండి, వాటిని కట్ చేసుకోవాలి. పూత రాని కట్ చివరని కట్ చేసుకుంటే ఈ సన్నగా ఉన్నవి ఇది అసలు కట్ అవ్వదు, లావుగా ఉన్నైతే ఈజీగా కట్ అవుతుంది. ఈ యొక్క కట్టర్తో ఇలా చేత్తోనే కట్ చేసుకుందాము. ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసుకోవాలి చూపిస్తానండి. ఇప్పుడు ఇది ఉంది చూడండి, దీనికి చిగురు ఏమీ లేదు. ఈ యొక్క టిప్ వరకు కట్ చేసుకోండి. ఇలా వీడియో తీసేటప్పుడు ఇవి సత్తాయిస్తాయి. ఇదిగోండి ఇలా టిప్ వరకు కట్ చేసుకోవాలి. అలా టిప్ వరకు కట్ చేసుకుంటే మంచిగా వస్తుంది. దాంతోపాటు ఇంకా ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇవి అవన్నీ కట్ చేసుకుందాము. తర్వాత దీనికి పాకించుకోవడానికి నేను మనం ఏదైనా ఒకటి సపోర్ట్ తీసుకోవాలన్నాను కదా, ఇదిగోండి నేను జయవైతో ఫస్ట్ అడ్డుగా వేసుకుని తర్వాత నిలువుగా ఇలా థ్రెడ్ తోటి నేను తాడు తయారు చేసుకుని ఇలా సపోర్ట్ ఇచ్చుకుంటా వచ్చాను అనమాట. అవి ఈజీగా అవి సపోర్ట్ తీసుకొని వస్తూ ఉంటాయి. అయితే వీటిని మనము ఇలా కొత్త చిగురు రాగానే మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఇలా దీనికి పాకించుకున్నాం అనుకోండి, మళ్ళీ అది అలానే పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సపోర్ట్ ఇస్తే చాలు మంచిగా అల్లుకుపోతుంది. ఇదిగో చూడండి, ఇలా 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 మంచిగా అల్లుకు. తర్వాత చెట్టుకి పండు వారిపోయిన కొమ్మలు కావచ్చు, ఆకులు కావచ్చు, నేను అవి తీసేసేయాలి. తర్వాత చెట్టు బాగా బుషీగా ఉండొద్దు, చెట్టు బాగా బుషీగా ఉన్న పురుగు బాగా వస్తే గుర్తుపెట్టుకోండి. అలా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకొక దొండ మొక్క ఉంది చూడండి. ఇదిగోండి ఇక్కడ బాగా బుషీగా ఉంది. అలాంటప్పుడు ఆకులు కట్ చేసుకోండి. ఆకులు కట్ చేసుకుంటే మొక్కకు మంచిగా గాలి వెలుతురు మంచిగా తగులుతుంది, పురుగు రాకుండా ఉంటుంది అన్నమాట.
అందుకోసం అని. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క మొక్కను మనము కొమ్మల ద్వారా కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చు. వీటికి దుంప దుంపలు ఉంటాయి యాక్చువల్గా, దుంపలు ఉండే కాకుండా కాయలు ఆకుల ద్వారా కొమ్మల ద్వారా వీటిని మంచిగా క్లీన్ చేసుకుంటే మంచిగా వస్తాయని చెప్పాను కదా. చూడండి ఇంత మంచి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి కాయలు. ఇదిగో నేను టూ డేస్ అవుతుంది తెంపి అంతే. ఇంకా చూడండి ఎంత పెద్దగా వచ్చాయి కాయలు. అయితే వీటిని మనం కొమ్మల ద్వారా కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఆ యొక్క కొమ్మ ఏంటంటే కొంచెం ముదురుగా ఉండాలి, మరి ఇంత లావుగా ఉన్న కొమ్మ లేకపోయినా పర్లేదు, ఇంత ఉన్న కొమ్మ అయినా సరే. ఇప్పుడు ఈ కొమ్మ ఉంది కదండి, ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసి ఈ యొక్క రెండు కనుపులు ఉన్నాయి కదా, ఈ యొక్క రెండు కనుపుల మధ్యలో ఈ యొక్క ఎడ్జ్ ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. కొంచెం లావుగా ఉన్నదైతే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ దానికి దీనికి మధ్యలో ఇలా మనకు బొడుపల్లాగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ యొక్క బొడుపల్లాగా ఉన్న వాటిని మనం భూమిలో పెట్టాలి. ఇంత సన్నగా ఉన్నాయినా సరే ఇక్కడ వరకు కట్ చేసుకుని ఇదొక ముక్క ఇదొక ముక్క చేసి మట్టిలో ఇలా పెట్టామనుకుని మంచి కొత్త చిగుర్లు అయితే వస్తాయి. నేను అలా ప్రొపగేట్ చేసిన ఒకటి చిన్న దుంప నాకు తెలిసిన ఆంటీ తీసుకొచ్చి ఇచ్చారు, దానితోనే నేను మళ్ళీ మళ్ళీ మొక్కలైతే పెంచుకోగలుగుతున్నాను చూడండి. ఇలా మంచిగా కాయలు వస్తూ ఉంటాయి, ఎంత బాగా అనిపిస్తుందో. ఇదిగోండి ఈ మొక్కనైతే ఇదిగోండి ఇలా ఇలా పాకుతూ మనకి సీతాఫల మొక్క మీద నుండి అదిగోండి అక్కడ పైన ఇంకొకటి సపోర్ట్ ఉంది, అక్కడ వరకు వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇంత ముద్దుగా వస్తాయి చూడండి కాయలు, అలా మంచి కాయలు వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు పైకి లేసింది చూడండి, దీనికి సపోర్ట్ దొరకలేదు, ఇంకా మళ్ళీ ఇంకా పైకి వెళ్ళదు సపోర్ట్ దొరకకపోతే. మనం అబ్జర్వ్ చేసి దానికి సపోర్ట్ ఇచ్చేసేయాలి, అప్పుడు అది ఇంకా అలానే పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అంతే, మనం మొక్కకి సపోర్ట్ ఇస్తూ ఉండాలి, సపోర్ట్ ఇస్తూ ఉంటుంది, పెరిగిపోతూ ఉంటుంది. కొమ్మ కత్తిరింపు చేసుకోవాలి, తర్వాత ఆకులు కట్ చేసుకుంటూ ఉండాలి. దీనికి ఇంకొకటి ఏంటంటే మనకి పేస్ట్ ఏమైనా వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. దీనికి మనం పాలినేషన్ మనం చేయాల్సిన అవసరం లేదు, ఇది సెల్ఫ్ పాలినేటర్ అనమాట, దానంతలో అది సెల్ఫ్ పాలినేట్ అవుతుంది. తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి, వారంలో ఒక రెండు సార్లు అయినా. తర్వాత మట్టిని అయితే లూజ్ చేసుకొని కిచెన్ కంపోస్ట్ కానీ లేదంటే మాగిన పశువుల ఎరువు కానీ వేసుకోవాలి. లేదు అంటే నేను ఏం చేస్తానంటే ఇలా వీటిలో వాటర్ బాటిల్స్ పెట్టేసుకొని వీటిలో నేను ఏం చేస్తానంటే మనం ఇప్పుడు దగ్గర దేవుడికి వాడినటువంటి పువ్వులు కావచ్చు, లేదంటే చెట్లను కట్ చేసినప్పుడు వచ్చిన ఆకులు కావచ్చు, కూరగాయల వేస్ట్ కావచ్చు, అది ఉంటుంది కదా, వాటిని తీసుకొచ్చి ఇలా ఈ యొక్క కుండీలలోనైతే వేస్తాను. వేసి వాటిని అలానే వదిలేయను, వాటిలో ఇంకొక మొక్కలు ఏవైనా పెట్టుకుంటా ఉంటాను. ఇదిగోండి వీటిలో కనకాంబరాల మొక్కలు పెట్టాను. కానీ మనం రెగ్యులర్గా కిచెన్ కంపోస్ట్ వాటర్ వేస్తూ ఉంటాం కదా, అప్పుడు వచ్చినటువంటి వాటర్ ఉంటాయి కదా, వాటి నుండి వచ్చినటువంటి టమాటా మొక్కలు చూడండి ఎంత మంచిగా పెరుగుతున్నాయో. ఏం కాదు, ఇక్కడ పక్కన చాలా పెద్దగా ఉంది కుండి, ఇంక ఇది చాలా ప్లేస్ కూడా ఖాళీగా ఉంది. దీంట్లో ఇంకొంచెం మట్టి కిచెన్ కంపోస్ట్ వేసామనుకోండి ఇటు అయితే మళ్ళీ ఇలా మనం పెట్టుకున్నాం కదా, పెట్టుకున్నప్పుడు కిందికి రూట్స్ వెళ్ళిపోతున్నాయి లేవు ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పుడు మెయిన్ మొక్కకి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోండి వీటి మంచి ఎరువు వేస్తూ ఉంటే ఈ మొక్కలు పెరుగుతూ ఉంటాయి, అటు ఆ మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఇదిగో నేను ఇక్కడ ఇంకోటి ఏం చేశాను, చిన్న చిన్న కొబ్బరి చిప్పలలో మట్టి వేసుకొని రెయిన్ లిల్లీస్ పెట్టుకున్నాను. అటు రెయిన్ లిల్లీస్ మంచి అందాన్ని ఇస్తాయి, దాంతోపాటు ఈ యొక్క ఎండాకాలంలో మనకు మొక్కలు అయితే ఎండను తట్టుకోవడానికి మంచి మల్చింగ్ లాగా పనిచేస్తాయి. వర్షాకాలం వచ్చాక పువ్వులు మంచి బొకేలాగా వస్తాయన్నమాట. అందుకని ఈ విధంగా నేను కొబ్బరి చిప్పలను అయితే ఇలా వాడుకున్నాను. అటు కొబ్బరి చిప్పలు ఏంటంటే మనకి పువ్వులు వస్తాయి. తర్వాత ఈ ఇవే కాదు, మనకు కావాలంటే మెంతి కూర వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, అలా ఆకుకూరలని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా మంచిగా అందంగా గ్రీన్గా వస్తే మిద్దెతోటి చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. అలా పక్కన మనకు కిచెన్ కంపోస్ట్ బిన్స్ పెట్టేసుకొని దాంట్లో ఎరువు వేసి, ఎరువు అంటే కిచెన్ కంపోస్ట్ వేసేసుకొని మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. అటు టూ ఇన్ వన్గా వస్తాయి. ఇదిగోండి మొన్న ఇలా కుండీలన్నీ తీసేసినప్పుడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉల్లి చెట్లు ఉల్లి పొరకలు ఉండే అనమాట. ఆ మొక్కలు తీసుకొచ్చేసి ఈ యొక్క బిన్ ఖాళీగా ఉందన్నమాట, దీంట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇంకా ఏడబెట్టాలని ఆలోచించి ఆలోచించేసరికి దానికోసం ప్లేస్ ఎందుకు, ఈ కుండీ ఖాళీగానే ఉంది కదా, ఈ కుండీలో పెట్టేసుకోవచ్చు కదా అని ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడు అన్నీ మంచి మొక్కలు పాలినేషన్ అవుతూ ఉంటాయి. లేదు అంటే ఇలా అయినా పెట్టేసుకోవచ్చు. వాటర్ పోసేటప్పుడు కిందికి పడిపోతుందేమో అనేసి పైకి పెట్టాను. కొంచెం పోసామనుకోండి దాంట్లో పడిపోతే బయటికి పడిపోకుండా ఉంటాయి. ఈ విధంగానైతే మనకి మొక్కలు అయితే మంచిగా పనిచేయచ్చు అనమాట. మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు వితౌట్ పెస్టిసైడ్స్. మనమైతే ఒక్కసారి పెట్టుకున్నామంటే చాలా సంవత్సరాల వరకు ఉంటుంది. మనకు మొక్క కూడా కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా. కొమ్మ కత్తిరింపు ఒక్కటి తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని చాలా రోజుల వరకు వాడుకోవచ్చు అనమాట. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మొక్కలను పెంచుకుందాము, పర్యావరణాన్ని కాపాడదాము, ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకుందాము, అనారోగ్యాన్ని బారిన పడకుండా ఆనందంగా ఉందాము. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.